Welcome to Challa Vlogs. ఇప్పుడు మనము పచ్చడి చేద్దాము. రొటీన్గా కూరలు తిని విసిగిపోతుంటాం కదా, ఇలా పచ్చడి చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు కొంచెం ఇది నిల్వ కూడా ఉంటుందండి ఒక వారం రోజులు. ఇలాంటి పచ్చళ్ళు సూపర్ టేస్ట్గా ఉంటాయి, దేనితోనైనా కాంబినేషను. మనం ఈరోజు చింతపండు వాడకుండానే మామిడికాయలతో చేసుకుందాం పచ్చడి. దీనికి చూడండి బచ్చల కూర, చూడండి బచ్చల కూర, ఇందులో కొంచెం ఎర్ర బచ్చలి ఉంది, గ్రీన్ బచ్చలి ఉంది, రెండు ఉన్నాయండి. ఇది మా టెర్రస్ గార్డెన్లో పండినదే, ఇది నేను కొనుక్కొచ్చింది ఏం కాదు. మాకు టెర్రస్ గార్డెన్ ఉంది కదా, అందులో అంతా ఆర్గానిక్ ఫుడ్డేనండి ఇదంతాను. బచ్చల కూర చాలా మంచిదండి ఆరోగ్యానికి. చింతపండు ప్లేస్లో మనం మామిడికాయ వాడుకుందాము. ఇప్పుడంతా మనకు సమ్మరు మామిడికాయలు ఫుల్గా వస్తున్నాయి కదా, దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా మనం ఎంజాయ్ చేయాలండి. ఎప్పుడు చింతపండుతోనే కాదు, అప్పుడప్పుడు ఇలా ఏ సీజన్లో దొరికే దాంట్లతోటి చింతకాయలప్పుడు చింతకాయలు, మామిడికాయలప్పుడు మామిడికాయలు, ఏది లేనప్పుడు మనం చింతపండు ఆప్షన్ చూసుకోవాలి. కానీ హెల్త్ పరంగా చూసుకుంటే మామిడికాయ చాలా మంచిది. చింతపండు ఇప్పుడు కాళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్, కీళ్ళ నొప్పులు అంటారు చూసారా, అది ఉన్న వాళ్ళు మాత్రం చింతపండు తినకూడదు అంటున్నారండి. బాడీ పెయిన్స్ ఎక్కువైపోతాయంట ఇప్పుడు ఆయుర్వేదంలో చెప్తున్నారు. దాని ప్లేస్లో మనల్ని మామిడికాయ వాడుకోమంటున్నారనమాట. మామిడికాయ వాడుకుంటే ఏం కాదంట. మామిడికాయ ఎప్పుడు లేనప్పుడు వరుగులు చేసి పెట్టుకోండి, వరుగులు చేసుకొని పౌడర్ చేసి పెట్టుకోండి. మీరు నిల్వ పెట్టుకోవాలంటే ఇలా తురిమేశారనుకోండి, తురిమేస్తే మనకు చిప్స్ లాగా వచ్చేస్తుంది కదా చిన్న చిన్నగా, అవి ఎండబెట్టుకొని నిల్వ పెట్టుకొని మిక్సీలో కొట్టుకొని కూడా చింతపండు ప్లేస్లో వాడుకోవచ్చు. ఇంకొక విషయము, బచ్చల కూరలో ఫిష్లో ఎన్ని విటమిన్స్ ఉంటాయో అన్ని విటమిన్స్ ఉంటాయంటండి ఫిష్లో. సేమ్ టు సేమ్ ఈక్వల్ అంటండి. మనం బచ్చల కూర తిని ఫిష్ తింటే సేమ్ అంత పోషకాలు మనకు లభిస్తాయంటే అంత ఉంటాయనండి. అన్నీ మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే. నేను ఇప్పుడు ఒక నువ్వుల పొడి ఒకటి వాడతాను. ఎప్పుడైనా సరే మనకు అప్పటిదప్పుడు చేసుకోవాలన్నప్పుడు అన్ని పొళ్ళు చేసుకోవాలంటే కష్టం అవుతుంది కదా ఈ హడావిడి జీవితంలో. అందుకనే నేను కొద్దిగా తీసుకొని చక్కగా పౌడర్ చేసుకొని కొంచెం ఉప్పు కలుపుకుంటే మనకు వగరు రాదు, లేకపోతే వగరు వచ్చేస్తుంది, చేదు వచ్చేస్తుంది అంటారు. మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో నిల్వ పెట్టుకోండి. నేను కొంచెమే చేసుకుంటాను కాబట్టి పక్కన పెట్టుకుంటాను. నేను అన్ని పొళ్ళు అలానే చేసి పెట్టుకుంటానండి. బచ్చల కూర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా ఉప్పు వేసి, నూనె ఏమీ వేయలేదండి, ఎందుకంటే ఉప్పు వేస్తే వాటర్ వచ్చేస్తుంది కదా, ఇది చక్కగా వేగిపోతుంది అనమాట. ఆయిల్ తక్కువ వాడుకుందాం, ఎందుకంటే మనం తాలింపించుకుంటాం కదా అందుకు. ఇంకొక పొయ్యి మీద మామిడికాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. చూడండి ఇందులో కూడా ఆయిల్ లేదు, ఏమీ లేదు. కొద్దిగా ఉప్పు వేసుకుంటే మనకు వాటర్ వచ్చేసి చక్కగా వేగిపోతుందండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఆయిల్ చాలా తక్కువ తీసుకోవాలి కదా, హెల్త్ పరంగా చూసుకుంటే ఆరోగ్యానికి మించింది ఇంకోటి ఏమీ లేదు కదా, అందుకని చూడండి ఇదంతగా చక్కగా కలిపేసుకొని కొంచెం సాల్ట్ వేయడం వల్ల వాటర్ వచ్చేస్తుంది. మనం మూత పెట్టుకున్నాం అనుకోండి మనకి ఇంకో ఎక్కువ వాటర్ వస్తుంది, ఆవిరి వస్తుంది కదా. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుంటే చాలండి, మనకు ఆయిల్ చాలా తక్కువ వాడుకోవచ్చు. మీరు ఒక టిప్ అనుకోండి, ఇది ఏ కూర అయినా సిమ్లో పెట్టుకొని వండుకుంటే ఆయిల్ చాలా తక్కువ పడుతుందండి. మూత పెట్టుకొని వండుకుంటే ఇంకా మరీ మంచిది. చూడండి చక్కగా ఎలా వచ్చేస్తుందో ఆవిరిలో వాటర్ అంతాను అలా వచ్చేసింది. చూడండి ఇప్పుడు దీన్ని చక్కగా ఇప్పుడు మనం దీన్ని అంతాను మూత పెట్టి ఉడకబెట్టుకుందాము. ఒక్కటండి, చింతపండు కొన్ని రోజులు మానేసి చూడండి, మీ ఆరోగ్యం మీకు తెలుస్తుందండి. చూడండి, మీరే గమనించండి. ఎప్పుడైనా సరే చింతపండు మానేసి కొంచెం వేరే ఐటమ్స్ వాడుకొని మీ బాడీ పెయిన్స్, కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు గమనించుకోండి. ఇది చూడండి, ఒక్క 5 నిమిషాలు మనము సిమ్లో పెట్టేసి దీన్ని వదిలేసి మనం ఈ మిగతా పనులు చూసుకుందాము. ఇక్కడే ఉండక్కర్లేదు. చూడండి, ఇలా ఒక్కటి మన స్పూన్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎక్కడ ఆయిల్ అంటకుండా ఉంటుంది. ఈ స్పూన్ తీసుకొని ఎక్కడంటే అక్కడ పెట్టామనుకోండి, మనకు ఫుల్ ఆయిల్ వేసి జిడ్డు జిడ్డుగా ఉంటుంది. మనకంతా నీట్గా ఉండాలంటే కొన్ని మనం పాటించుకోవాలి టిప్స్, మనకు మనంగా తెలుసుకోవాలి. చూడండి, ఇదైతే నేను ప్రతిసారి చెప్తానండి వీడియోలో. కంపల్సరిగా ఇలా ఒక పక్కన ఒక గిన్నె పెట్టుకొని మీరు ఏది వేస్టేజ్ ఉన్నా అందులో వేసుకోండి. చూడండి, నేను పొద్దున్నుంచి చూడండి నిమ్మకాయలు, ఎల్లిపాయ పొట్టు, గ్రీన్ టీ పొడి అన్నీ ప్రతిదీ నేను అట్లా గిన్నె పెట్టుకొని వంటంతా అయిపోయాక తర్వాత తీసి అవతల వేస్తాను, పడేస్తానండి. ఇది పడేయడం అంటే నేను పడేయను, మీకు తెలుసు కదా, కిచెన్ వేస్ట్లో వేసుకుంటాను నేను పైకి తీసుకెళ్ళి. కానీ ఎప్పుడు ఎంత నీట్గా ఉంటుందో చూడండి, చక్కగాను మనం ఎప్పటికప్పుడు తీసేసి అలా తూడ్చేసుకుని ఉంటుంది. గిన్నెలు కూడా అంతే చూడండి, టబ్బులో వేసుకున్నాం అనుకోండి, మనకు సింక్లో ఒక్క గిన్నె ఉండదండి. అలా వేస్తూ ఉంటే కడగడానికి ఇబ్బందిగా ఉంటుంది, జిల్ల పురుగులు వచ్చేస్తాయి, చీమలు వచ్చేస్తాయి, ఈగలు అన్నీ వస్తుంది. మనకు నీట్గా ఉండాలంటే మనం కొన్ని టిప్స్ పాటిస్తే చాలండి, చక్కగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. చూడండి, ఇంకా అంత ఎప్పుడు అలా ఒక గిన్నె మనం చేసే పని ఏమీ లేదు, అలా ఒక చిన్న గిన్నె పెట్టుకుంటే చాలు, మనకు నీట్గా ఉంటుంది. ఇప్పుడు దానికి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, నేనైతే అన్ని పొళ్ళు నా దగ్గర పెట్టుకుంటానండి, వారం 10 రోజులకు సరిపడగా. చూడండి, తగినంత కారము, ఉప్పు, జీలకర్ర మెంతుల పిండి, ధనియాల పొడి, ఒక 3 స్పూన్ల నువ్వులు. ఇవన్నీ మీ ఇష్టము, మనకెంత ఇష్టము మన టేస్ట్ని బట్టి కారము, ఉప్పు అని మనం తీసుకోవాలి. వెల్లిపాయలు మాత్రం నేను కొంచెం ఎక్కువే తీసుకుంటానండి. వెల్లిపాయలు బ్లడ్ సర్క్యులేషన్కు మంచిది కదా హెల్త్కు, అందుకని కొంచెం వెల్లిపాయలు మాత్రం ఎక్కువే తీసుకోండి మీకు సాధ్యమైనంత వరకు. చూడండి, అన్నీ ఎంత క్వాంటిటీ అండి, మన ఇష్టము, మనం మీ టేస్ట్ని బట్టి. కొందరు ఎక్కువ తింటారు, తక్కువ తింటారు, అంతే, తేడా ఏమీ లేదు. మన ఇష్టం ఉన్నట్టుగా మనం వేసుకుందాము. చూడండి, ఇప్పుడు పొడులన్నీ ఒక్కొక్కటిగా అంతా అందులో వేసుకొని వెల్లిపాయ ముక్కలు కూడా అందులో వేసుకుందాము. వేసుకొని చక్కగా ఒక్క తిప్పుడు తిప్పుకుందామండి. రివర్స్లో మిక్సీ తిప్పుకుంటే మనకు పొడి పొడిగా వస్తుంది కొద్దిగా. చూడండి, ఇట్లా అవుతుందన్నమాట. ఇప్పుడు చక్కగా చూడండి ఎంత చక్కగా వేగిపోతుందో చూడండి. వేగిపోయింది, ఇంక ఇది అవసరం లేదు. స్టవ్ బంద్ చేసుకొని ఇది కొద్దిగా చల్లారనిద్దాము మనము. చక్కగా చూడండి, ఆయిల్ అసలు మనం ఏమి వేయకుండానే ఎంత చక్కగా వేగిపోయినాయో చూడండి అన్నీ. కొంచెం ఉప్పు వేసి సిమ్లో పెట్టి మూత పెడితే ఎన్ని ఉపయోగాలు ఉంటాయి మనకు. ఇది కూడా చక్కగా చూడండి, చక్కగా ఎంత ఎర్రగా ఉంది కదా. ఇది కనుక మనం తీసుకొని వేడి వేడి అన్నంలో పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఆ పొడి చూసుకొని ఇలాంటి పొడులు కూడా అప్పుడప్పుడు ట్రై చేయండి, మీకు గొంతు బాగాలేనప్పుడు కొంచెం మిరియాల పొడేసి. ఇప్పుడు దాంట్లో మామిడికాయ ముక్కలు వేసుకొని చక్కగా కొంచెం కచ్చపిచ్చగా మిక్సీ చేసుకుందాము. మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చపిచ్చగా చేసుకుంటే చూడండి, రివర్స్లో తిప్పితే ఎప్పుడైనా సరే మన కచ్చపిచ్చగా వస్తుంది మిక్సీలో.
ఇప్పుడు బచ్చల కూర కూడా వేసుకొని తగినంత ఉప్పు అన్నీ ఒక్కసారి సరి చూసుకుందాం. మనం సరి చూసుకొని తాలింపు చేసుకుందాం. చూడండి, పాన్ పెట్టుకొని నూనె వేసుకొని ఇప్పుడు కొంచెం నూనె వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసేసి కొంచెం కరివేపాకు కూడా వేసి చిటపటలాడనిద్దాము. చూడండి చక్కగా. ఈ ప్లేస్లో మీరు కొంచెం శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. మీకు ఇది కావాలనిపిస్తే వేసుకోండి. ఇప్పుడైతే నాకు వద్దు కాబట్టి నేను వేయట్లేదు. ఇది కొద్దిగా చిటపటలాడుతున్నాయి కదా. ఇప్పుడు కొంచెం మనం ఇంగువ పొడి వేసుకుందాం. ఇంగువ పొడి హెల్త్ పరంగా వేసుకోండి, ఆరోగ్యం గురించేనండి, ఇంకేమీ లేదు. టేస్ట్ కూడా బాగుంటుంది. పచ్చళ్ళలో వేస్తున్నప్పుడు కొంచెం వేసుకోండి, చాలా బాగుంటుందండి. మీకు ఇష్టం ఉంటే ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోండి పచ్చడి రుబ్బేటప్పుడు, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా పసుపు వేసుకొని కలిపేసి చక్కగాను చూడండి ఇలా కలుపుకొని ఇప్పుడు మనం మిక్సీలో చేసుకున్న పేస్ట్ ఉందిగా, పేస్ట్ వేసుకొని కలుపుకుంటే చూడండి మనకు పచ్చడి చక్కగా రెడీ అయిపోయిందండి. ఎంత టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా నిల్వ ఉంటుందండి ఒక వారం రోజులు. ఎంత మామిడికాయతో ఎప్పుడు మనం రొటీన్గా కాకుండా చెప్తున్నాం కదా, మామిడికాయతో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కనుక రొట్టెల్లోనండి, రొట్టెలు చపాతీలు పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని తినండి, చక్క టేస్ట్ ఉంటుంది. లేకపోతే పెరుగులో కలుపుకుంటే కూడా సూపర్ టేస్ట్ ఉంటుందండి. పెరుగు, మీగడ, వెన్న ముద్ద, నెయ్యి ఏదైనా సరేనండి, దేంట్లోకైనా అన్నంలోకైనా, అన్నంలోకైతే నెయ్యి వేసుకొని తినాలి, కానీ చపాతీల్లోకి మాత్రం పెరుగు వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. లోకాం సమస్తాం సుఖినో భవంతు.